తమ న్యాయపరమైన డిమాండ్ల కోసం ఉద్యమిస్తున్న విద్యుత్ ఉద్యోగులు. విజయవాడలో జరిగిన విస్తృత స్థాయి సమావేశంలో ప్రసంగిస్తున్న రాష్ట్ర నాయకులు.
మా డిపార్ట్మెంటే విద్యుత్ రంగమే వాళ్ళకి ఎంట్రీలు చేసింది. ఈ రోజుకి విద్యుత్ రంగమే జీతాలు ఇస్తున్నప్పటికీ కూడా విడ్డూరంగా జేఎల్ఎంలుగా వాళ్ళకి తీసుకోకపోవడం అంది తీవ్రంగా మరి ఈ జేఏసీ తరఫున వాళ్ళు మేము అడగడం జరిగింది. మరి అట్లాగే తండ్రి చనిపోతే ఉద్యోగాలు ఈరోజు డిపార్ట్మెంట్లో లేని కొత్త పేర్లు పెట్టి ఉద్యోగాలు ఇవ్వడం అనేది చాలా అన్యాయము. ఏదైతే పాత విధానం ఉందో 1/2/99 మాకు ఏ రైట్స్ అయితే మేము సంస్కరణలు చేసేటప్పుడు ఏ రైట్స్తో బయటకు వచ్చామో అగ్రిమెంట్లో ఆ విధంగా రిక్రూట్మెంట్ చేయాలంటే మా భావన. మరి ఏదైనా సర్వీస్ రెగ్యులేషన్స్ మార్చాలంటే రికగ్నైజ్డ్ యూనియన్స్తో చర్చలు జరిపి ఏకాభిప్రాయం వచ్చినప్పుడే సర్వీస్ రెగ్యులేషన్స్ మార్చాలే తప్ప ఏకపక్షంగా మరి యాజమాన్యాలు న్యూ సర్వీస్ రెగ్యులేషన్స్ తీసుకోవడం అంది తప్పు. దీన్ని మేము కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ట్రాన్స్ఫర్ ఆఫ్ సర్వీస్ కూడా మాకు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఇలాగ ముఖ్యమైన పాయింట్లు 17, 18 ఉన్నాయి. ఇప్పటికైనా ఈరోజు కూడా ఈ ఉద్యమం స్ఫూర్తి చూసి కొత్తగా వైఎస్ఆర్ యూనియన్ కూడా ఇందులో కలవడం అనేది చాలా ఆనందకరం. అలాగే చాలా కాంట్రాక్ట్ అసోసియేషన్స్ కూడా స్వతంత్రంగా వచ్చి ఈరోజు ఈ ఉద్యమంలో కలిసే భవిష్యత్తులో స్వీపర్ నుండి చీఫ్ ఇంజనీర్ వరకు కూడా ఈ ఉద్యమంలోకి వచ్చి విద్యుత్ రంగం అంతా కూడా బయటకు వచ్చే పరిస్థితి ఉంది. ఆ పరిస్థితి రాకముందే ప్రభుత్వం జోక్యం చేసుకొని యాజమాన్యాలను పిలిపించుకొని మాట్లాడి మా తాలూకా జేఏసీ నాయకులతో న్యాయమైన కోరికలు తీరుస్తారని, తీర్చని పక్షంలో ఎంతటి త్యాగానికైనా విద్యుత్ రంగంలో ఉన్న ప్రతి ఉద్యోగి కూడా ముందుకెళ్ళి మరి సమ్మెకి వెళ్తామని సభాముఖంగా మీడియా ద్వారా ఇటు ప్రజలకి అవతల ప్రభుత్వాలకి తెలియజేస్తున్నాం. దీనికి ప్రత్యేకమైన కారణం మటుగా యాజమాన్య బాధ్యత వహించాలని సభాముఖంగా ప్రెస్ ద్వారా మీ అందరి ద్వారా వేడుకుంటున్నాం.
మరి ఇప్పటికైనా కూడా యాజమాన్యాలు మా బాధను, మాకున్నటువంటి అశాంతిని, తీవ్రమైనటువంటి ఒత్తిడిలో ఈరోజు కార్మికులు ఉద్యోగులు ఉన్నారు కాబట్టి దానిని గమనించి ఇప్పటికైనా మా సమస్యల పరిష్కార దిశగా ప్రయత్నించాలని, అటు కాని పక్షంలో మా కార్మిక సోదరులు, ఉద్యోగ సోదరులు, ఇంజనీర్లు ఏదైతే చెప్పారో వారు చెప్పిన విధంగా మేనేజ్మెంట్ మీద మేము ఒత్తిడి తీసుకురాక తప్పదు. అది ప్రభుత్వం దాకా కూడా వెళ్ళవలసిన అవసరం ఉంది. కాబట్టి మేము ఖచ్చితంగా ఇండెఫినెట్ స్ట్రైక్ పోవడానికి కూడా తీర్మానం చేయడం జరిగింది. అదే మాదిరిగా ఈ సందర్భంగా మేము గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. మరి విద్యుత్ సంస్కరణలు ప్రవేశపెట్టినటువంటి వ్యక్తిగా ఆయన విద్యుత్ సంస్థలో మంచి పట్టు విద్యుత్ సంస్థ మీద అదే మాదిరిగా ఉద్యోగులకు కూడా ఆయన అంటే చాలా గౌరవం ఉంది. కాబట్టి సీనియర్ మోస్ట్ ముఖ్యమంత్రిగా మనకు ఉన్నారు. విద్యుత్ సంస్కరణలు మంచిగా ప్రవేశపెట్టి ఈరోజు ఫలితాలు కూడా తీసుకొచ్చిన ఘనత ఆయనకు ఉంది. ఆయన దృష్టికి మీరు మీ మీడియా ద్వారా ఆయన దృష్టికి వెళ్ళాలని, ఆయన జోక్యం చేసుకొని మా ఏదైతే న్యాయమైన కోరికలు, మా ఏ గొత్తెమ్మ కోరికలు కావే, మాకు రావాల్సినటువంటివి మాత్రమే మేము అడుగుతున్నామే, మరి వాటి మీద ప్రభుత్వం జోక్యం చేసుకొని పరిష్కారము మార్గం చేయాలని, అలా కాని పక్షంలో అయితే ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో మేము చేసేటువంటి ఆందోళన కార్యక్రమాలకు ప్రజలకు కానీ ఇండస్ట్రీస్కి కానీ ఎవరికైనా కూడా ఇబ్బంది కలిగితే దానికి పూర్తి బాధ్యత మా యాజమాన్యాలే బాధ్యత వహించవలసి ఉంటుందనేటువంటి విషయాన్ని కూడా మేము తెలియజెప్తా ఉన్నాం. కాబట్టి ఏది ఏమైనా సరే మా సమస్యల పరిష్కారం అనేది మాకు చాలా ఇంపార్టెంట్. కాబట్టి సమస్యల పరిష్కారం అయ్యేటంత వరకు కూడా మేము ఉద్యమాన్ని ఆపేది లేదు, ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. Thank you sir, thank you very much.